హలో ఫ్రెండ్స్, ఫస్ట్ రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జగదాత్రి, నిషి అలాగే కేదార్, వైజయంతి అందరూ కూడా ఆఫీస్కి వస్తారు. ఆఫీస్లో మీటింగ్ పెడతారు. ఇక మీటింగ్లో జగదాత్రి ఇలా చెప్తూ ఉంటుంది, ఇక మీరు అందరూ కూడా సహకరించాలి. కౌశికి వదినకి కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల 2 మంత్స్ లీవ్ పెట్టడం వల్ల తనకి మీరందరూ సపోర్ట్ చేసి ఈ 2 మంత్స్ మీరు అర్థం చేసుకొని ఈ కంపెనీని లీడ్ చేస్తారని కోరుకుంటున్నాను అని అంటూ జగదాత్రి అంటుంది. ఆ మాట వినేసరికి ఇక అప్పుడే నిషి ఒక్కసారిగా ఇలా అంటుంది, అయితే ఈ CEO post ఖాళీగా ఉండటం కంటే ఈ కుర్చీలో ఈ 2 మంత్స్ ఎవరైనా కూర్చుంటే బాగుంటుంది అని అంటూ నిషి అంటుంది. అలా అనేసరికి జగదాత్రి దగ్గరగా వచ్చి నిషితో, నేను ఏం చెప్పాను, నువ్వు ఇక్కడ ఏం మాట్లాడుతున్నావు నిషి అని అంటూ జగదాత్రి అంటుంది. ఇక అప్పుడే నిషి అంటుంది, ఏ నేను మాట్లాడింది తప్ప, ఇక్కడ కుర్చీ ఖాళీగా ఉంది, ఆ ఖాళీగా ఉండే కుర్చీలో మనం కూర్చోవాలి అనుకుంటే తప్పేముంది, అలాగే ఎవరైనా కూర్చోవాలని కూడా అనుకుంటారు, ఎవరికో ఎందుకు నేనే కూర్చుంటాను అని అంటూ నిషి అంటుంది. ఇక అప్పుడే అక్కడ ఉన్న బోర్డ్ మెంబర్స్, అవును ఇక నిషి చెప్పింది నాకు కరెక్టే అనిపిస్తుంది అని అంటూ ఒక అతను అనేసరికి ఇక అప్పుడు నిషి, వైజయంతి చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. అయితే ఈ 2 మంత్స్ ఆ సీట్లో కూర్చునేది ఎవరు, ఈ కంపెనీని లీడ్ చేసేది ఎవరు అని అంటూ ఇంకొకరు ప్రశ్నిస్తే ఇంకొక అతను అంటాడు, ఇంకెవరు జగదాత్రి, జగదాత్రి అయితేనే కరెక్ట్ అని అనేసరికి నిషి, వైజయంతికి ఫీజులు ఎగిరిపోతాయి. ఇంకా దిమ్మ తిరిగి అలా చూస్తూ ఉంటారు. ఇక జగదాత్రి అలా షాక్ అయిపోయి అలా వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఇక జగదాత్రినే CEO పోస్ట్లో కూర్చోబెడతారా, నిషి ఏం చేస్తుంది, ఆ తర్వాత ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.